మొన్న అత్తగారింటి నుంచి వచ్చిన అమ్మాయి తల్లితో చెప్తుందండి, ఏమని అంటే, అమ్మ ఎప్పుడు ఒక్క మాట కూడా వినట్లేదే, అన్నీ వాళ్ళ అమ్మ చెప్పినట్టే వింటాడు అని ఆ భర్త గురించి చెప్తుంది. అయ్యో అట్లనా, నీ మాటకేం విలువ లేదా, ఏం వినట్లేదా అంటే, అన్న అవును వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాడు, నేను ఏది చెప్పినా కూడా సరే సరే అంటాడు కానీ ఒక్కటి కూడా చేయడు. అవునా అయ్యో అట్లానంటే, పిల్లలు కూడా అమ్మ పిల్లలు కూడా వినట్లేదు, నేను చెప్పింది వాళ్ళు చెప్తేనేమో వింటున్నారు, నేను చెప్తేనేమో వినట్లేదు, అలసైపోయింది అంటున్నది. అవునా అయ్యో అమ్మ పిల్లలు కూడా వినట్లేదా నీ మాట, అదేంటి పిల్లలు ఎందుకు వినట్లేదు మరి, పిల్లలేంటి నా కర్మ, మా ఇంటికి వచ్చే పని మనిషి కూడా నా మాట వింటలేదు అమ్మ అని అమ్మను అడిగి అమ్మ పని చేస్తుంది, నేను ఏదైనా చెప్తే కూడా ఆ సరే అంటది కానీ చేయట్లేదు. అయ్యో పని మనిషి కూడా నీ మాట వినట్లేదా అమ్మా, ఇంట్లో నీకు విలువ లేదు, నువ్వు పని మనిషి కన్నా అధ్వానంగా ఉన్నావా ఇంట్లో, నీ బతుకు ఇట్లా అయిపోయిందా తల్లి అంటుంది వాళ్ళమ్మ. అవునమ్మా ఎవ్వరు వినట్లేదు నా మాట అస్సలు, అంటే నువ్వు ఒక పని మనిషిలాగా కనిపిస్తున్నావు అందరికీ, నీ మాట ఎవ్వరు వినట్లేదు అంటే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు వినట్లేదు, మరి ఇంటి పక్క వాళ్ళు కూడా వింటారా, ఎప్పుడన్నా మాట్లాడతారా? లేదమ్మా వాళ్ళు కూడా ఏది కావాలన్నా కూడా మా అత్తమ్మనే పిలుస్తారు, ఆమెతోనే మాట్లాడతారు, నేను ఉన్నా కూడా నాతోనేం మాట్లాడరు. అయ్యో అలాగా అంటే అప్పుడు వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, అయ్యో ఎందుకమ్మా మరి అందరూ నిన్నే వ్యతిరేకిస్తున్నారు ఇట్లా, అయితే నువ్వు ఒక పని చెయ్యి. ఏమిటిది అంటే ఇప్పుడు అందరూ నిన్ను వ్యతిరేకిస్తున్నారు, ఎవ్వరు వినట్లేదు, వీళ్ళందరూ ఎందుకు వినట్లేదు, నువ్వు ఏం పని ఏం ఏది చెప్తే వినట్లేదు, అది గమనించు. గమనించావనుకో అప్పుడు వాళ్ళు ఎందుకు వినట్లేదు అనేది మనం మాట్లాడొచ్చు వాళ్ళతోని. నువ్వు ఏ పనులు ఏంటి వినట్లేదు, ఏం చేస్తున్నారు అనేది గమనించుకో ఒకసారి అని చెప్తూ ఉందన్నమాట. ఇట్లానే ఉంటుందండి ప్రతి ఇంట్లో కూడా. ఆడపిల్ల అత్తగారింటికి పోయినాక ఒక నెగటివ్ మెంటాలిటీతోని ప్రవేశించారనుకోండి, అందరూ ఆమెకు శత్రువులాగానే అనిపిస్తారు.
భర్త, పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు కూడా వాళ్ళకి శత్రువులాగా కనిపిస్తుంటారు అందరూ. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు వినట్లేదు అంటే వాళ్ళు నీకు శత్రువులు అయి ఉండొచ్చు. మరి అందరూ ఎవరూ వినట్లేదు అన్నప్పుడు ఏం చేయాలండి? మనమే యాటిట్యూడ్ మార్చుకోవాలి. మన మాట వినకపోవడానికి కారణం ఏంటి, వాళ్ళ మాట వినడానికి కారణం ఏంటి, అది తెలుసుకోవాలి మనం. అంతేగాని అయ్యో వినట్లేదు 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 అంటే ఎవరు వింటారండి? మీరు ఏముంది, ఎందుకు వినట్లేదు అడిగి తెలుసుకోండి, నిలదీయండి. నేను చెప్తూ ఉన్నాను కదా, నేను చెప్తే ఎందుకు వినట్లేదు మీరు అని మీ భర్తను అడగండి, దానికి సమాధానం వస్తుంది. పిల్లలు వినట్లేదు అంటే పిల్లలకు ఎందుకు వినట్లేదు, ముందు మీరు వీళ్ళందరినీ పాజిటివ్గా ప్రేమించడం అలవాటు చేసుకోవాలి. ప్రేమించడం అలవాటు చేసుకుంటే వాళ్ళు మీకు దగ్గర అవుతారు. దగ్గర అయినప్పుడు మీరు చెప్పింది వింటారు. మీరు చెప్పే మాటలు సబబుగా ఉంటే అందరూ వింటారు. అంతేగాని ఇప్పుడు అత్తగారు చెప్పింది చెయ్యొద్దు, నా మాట నెగ్గాలి అని అత్త చెప్పిన దానికి అపోజిట్గా మనం చెప్తే వినరండి. ఎందుకు వింటారు ఎవరు చెప్పండి? వాళ్ళకి అనుకూలంగా మనం మాట్లాడితే వింటారు, కానీ వాళ్ళకి ఏది అవసరమో దాన్ని నువ్వు తల్లిగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా నువ్వు చేసి పెడుతూ, వాళ్ళను బుదగరిస్తూ, వాళ్ళను ప్రేమ చేస్తూ నువ్వు చేస్తే వాళ్ళు ఇష్టపడతారు. అంతేగాని అత్తగారు ఏది చేసినా దాన్ని కాదు అనేట్టుగా నువ్వు చేసినప్పుడు వాళ్ళు వాళ్ళకి ఇష్టమైంది చెప్తూ ఉంటుంది వాళ్ళ నానమ్మ కాబట్టి అదే వింటారు, నీదెందుకు వింటారు? తండ్రి మరి భర్త వినట్లేదు అంటున్నావు, ఆయన చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఆయనకు అవసరమైనవి చేసి పెడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒకటి గమనించుకోవాలి, నువ్వు నీ వాళ్ళ అవసరానికి చేయకపోయినా వాళ్ళ అమ్మ చేస్తూ ఉంది, వాళ్ళు నిన్నేమీ అనట్లేదు. అయినా కూడా నువ్వు చెప్పింది చేయట్లేదు అని నువ్వు ఇంకా మాట్లాడుతూ ఉన్నావు. వాళ్ళకి ఇష్టం అన్నట్టు వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకొని నువ్వు చెయ్యి, చేసి అప్పుడు నీ మాట వినట్లేదు అనాలి. మనం పెళ్ళయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నిన్ను మనసు కష్టపెట్టద్దు అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు, నిన్నేం అనట్లేదు. కానీ నీ మాట వినట్లేదని నీకు బాధ అవుతుంది. నీ మాట వినాలి అంటే నువ్వు ముందు వాళ్ళందరికీ వాళ్ళందరినీ ఇష్టపడాలి, వాళ్ళతో చనువుగా ఉండాలి, వాళ్ళకు నచ్చేటట్టుగా నువ్వు ముందుంటే అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు చెప్పింది వాళ్ళు వినడానికి సెకండ్ స్టెప్లో తయారవుతారు. అది మనం చేయాలండి. అంతేగాని మన మాటే నెగ్గాలి అని ఇతరుల మాటకు వ్యతిరేకంగా మనం చెప్తూ వెళ్ళామనుకోండి, అప్పుడు నిజంగానే మనం ఒక వేస్ట్ పని మనిషి కన్నా హీనంగానే తయారైపోతాం. ఆ ఇంట్లో విలువ లేని వాళ్ళుగా మిగిలిపోతాం మనమే. కాబట్టి మన విలువ పెరగాలి, మనము అందరూ మనకు విలువ ఇవ్వాలి అంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరికీ మనం విలువ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకు విలువ ఇవ్వడం అనేది అలవాటు చేసుకుంటారు. ఇది తెలుసుకోకుండా అనవసరంగా లేని రాద్ధాంతాలు చేసుకొని చిన్న చిన్న విషయాలకి పరిగెత్తుకొని వచ్చేసి పెద్ద గొడవలు చేసుకొని జీవితాలు పాడు చేసుకొని అవసరం లేదు. ఇది చాలా సింపుల్. కాబట్టి ఎప్పుడైనా మనము ఎదుటి వాళ్ళు మన మాట వినాలి అంటే ముందు మన మా మనము వాళ్ళను నచ్చేటట్టు ఉండాలి. ఒకటి, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఎవరో ఒకళ్ళు అంటే మన శత్రువులు అనుకుంటాం, కానీ మన ఇంట్లో మన పుట్టిన ఇంట్లో కూడా మన మాట వినని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇక్కడే కాదు, మనం ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో కూడా ఒకళ్ళ మాట వాళ్ళు రాగానే అందరూ వింటూ ఉంటారు, వాళ్ళ చుట్టూ చేరి ముచ్చట్లు పెడుతూ ఉంటారు, పలకరిస్తారు. ఒక్కళ్ళు వస్తే వాళ్ళతోని వాళ్ళు పలకరించినా ఎవరు పలకరియరు, వాళ్ళతోని ఎవరు మాట్లాడరు, వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. పైగా వీళ్ళెవ్వరు వాళ్ళందరూ అని వీళ్ళు నెగటివ్గా అనుకుంటారు. కాదండి, మనం ఏదిస్తే అదే వస్తుంది ప్రకృతిలో. ముందు మనం వాళ్ళని ఇష్టపడి మనము వెళ్ళగానే నవ్వుతూ పలకరించామనుకోండి రెండు రోజులు, మూడో రోజు నుంచి వాళ్ళు కూడా మనను ఆ విధంగానే రిసీవ్ చేసుకుంటారు. ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. అప్పుడు అందరూ మనల్ని గౌరవిస్తారు, మనం చెప్పిన మాట వింటారు, చక్కగా ఆనందంగా కలిసిమెలిసి ఉండొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి.